దేవుని స్తోత్రం, మీ అందరికీ వందనాలు. సమయించిన దేవునికి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ సమయంలో మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగోవాలని, ఆత్మీయులుగా ఆత్మానుసారంగా జీవించాలని మీకోసం అనుదినం నేను ప్రార్థన చేస్తున్నాను. నా కోసం, నా కుటుంబం కోసం మీరు ప్రార్థన చేయండి. మీరు ఆర్థికంగా బలంగా ఉండాలని, ఆధ్యాత్మికంగా, మానసికంగా, శారీరకంగా దేవునికి బహు దగ్గరగా జీవించాలని మీకోసం అనుదినం ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణ స్తోత్రాలు ఆయన, ఏ యోగ్యత లేని మమ్మల్ని ఆయన మీరు కోరుకున్నారు, చేరుకున్నారు. అందువల్ల మీ సన్నిధిలో మేము అయ్యా, మీ సన్నిధిలో నాయన మేము ఉన్నాం నాయన. మా గొప్పతనం ఏమీ లేదు నాయన, కేవలం మీ కనికరం, మీ కృపనాయన. మీరు మా గుండె లోతుల్లో మీరు నివాసం నాయన, మా హృదయ సింహాసనంపై ఆసీనుడై మమ్మల్ని నాయన. మీకు మాకు అడ్డుగా ఏది ఉండడానికి వీల్లేదు నాయన. మీకు బహు దగ్గరగా మీ రాజ్యాన్ని నీతి వెతికే భాగ్యాన్ని, ధన్యతను మాకు దయచేయమని, నాతో మాతో మాట్లాడమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మనకు ఏర్పాటు చేసిన చక్కని సమయంలో దేవుణ్ణి స్తుతిద్దాం. ఆదరి దారి కనరాదే. ఆదరి చేరే దారే కనరాదే, సంధ్య వెలుగు కనుమరుగైపోయే, నా జీవితాన చీకటిలో రేగే. ఆదరి చేరే దారే కనరాదే, సంధ్య వెలుగు కనుమరుగైపోయే, నా జీవితాన చీకటిలో మూగే. ఆదరి చేరే విద్య లేని పామరులను పిలిచాడు, దివ్యమైన బోధలెన్నో చేశాడు. విద్య లేని పామరులను పిలిచాడు, దివ్యమైన బోధలెన్నో చేశాడు. మానవులను పట్టి జాలరులుగా చేసి భువిని మీరే సాకు సాక్షులన్నాడు. మానవులను పట్టి జాలరులుగా చేసి భువిన మీరే నాకు సాక్షులన్నాడు. ఆదరి చేరే దారే కనరాదే, సంధ్య వెలుగు కనుమరుగైపోయే, నా జీవితాన చీకటిలో మూగే.
ఆదరి చేరే సుడిగాలులేమో వీచేను, అలలెన్నో పై పైకి లేచేను. సుడిగాలులేమో వీచేను, అలలెన్నో పై పైకి లేచేను. ఆశలన్నీ అడుగంటి పోయేను, నా జీవితమే బేజారి పోయేను. ఆశలన్నీ అడుగంటి పోయేను, నా జీవితమే బేజారి పోయేను. ఆదరి దేరే దారే కనరాదే, సంధ్య వెలుగు కనుమరుగై పోయే, నా జీవితాన చీకటులే మోగే. ఆదరి చేరే వస్తానన్నాడు విభుడు మాట తప్పడు, ఎంత గండమైన అండ ప్రభు ఉంటాడు. వస్తానన్నాడు విభుడు మాట తప్పడు, ఎంత గండమైన అండ ప్రభు ఉంటాడు. దరి చేర్చే నాథుడు నా చెంతనుండగా ఎందుకు నా హృదయాన ఈ తొందర. దరి చేర్చే నాథుడు నా చెంతనుండగా నా ఎందుకు నా హృదయాన ఈ తొందర. ఆ దరి చేర్చే దారి ప్రభు యేసే, పడవలోన కాలు నిలిపే చూడు, నా జీవితాన వెలుగు నింపే చూడు, నా జీవితాన వెలుగు నింపే చూడు. ఆదరి చేరే దారే కనరాదే, సంధ్య వెలుగు కనుమరుగైపోయే, నా జీవితాన చీకటిలో మ్యోగే. ఆదరి చేరే దారే కనరాదే, సంధ్య వెలుగు కనుమరుగైపోయే, నా జీవితాన చీకటులే మోగే. ఆదరి చేరే హైలేసు యేసు హైలేసు హైలేసు యేసు హైలేసు.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, స్తోత్రాలైనా, మాలో ఏ యోగ్యత ఏ అర్హత లేనప్పటికీ కేవలం మీ అపారమైన కృప చొప్పున, మీ కనికరం చొప్పున మమ్మల్ని మీరు మాకు ఇచ్చిన ఈ చక్కని సమయాన్ని బట్టి మీకు వందనాలు. మిమ్మల్ని స్తుతించేలాగా, మిమ్మల్ని కీర్తించేలాగా, మిమ్మల్ని కొనియాడేలాగా నాయన మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు, కృతజ్ఞత, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఏమి ఇచ్చినా మీ రుణం తీర్చుకోలేము నాయన. ఎంత మంచి దేవుడు నాయన, ఎంత గొప్ప దేవుడు నాయన. మేమంటి దేవుడు ఈ లోకంలో ఎవరు లేరయ్యా, కావాలయ్యా. మీరు మాకు తోడుగుంటే చాలయ్యా. పాటల ద్వారా మీ నామానికి మహిమ ఘనత ప్రభావం తెచ్చుకున్నది కొందనాలు నాయన. వాక్యం ద్వారా అనేక విషయాలు మాతో మాట్లాడి మాకు కావాల్సిన వర్తమానాన్ని అనుగ్రహించమని యేసు క్రీస్తు నామమున ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మనకి ఏర్పాటు చేసిన గ్రంథం రెండో దినవృత్తాంతాల గ్రంథము రెండో దినవృత్తాంతాల గ్రంథము 17వ అధ్యాయం 1 నుంచి 9 వచనాలు చదువుకుందాం. తరువాత అతనికి బదులుగా అతని కుమారుడైన యెహోషాపాతు రాజై ఇశ్రాయేలు తన మీదకి రాకుండా తన రాజ్యమును బలపరుచుకొనెను. అతడు యూదా దేశంలోని ప్రాకార పురములన్నింటినీ ఎందును సైన్యములను ఉంచి యూదా దేశమందును తన తండ్రి అయిన ఆసా పట్టుకొనిన ఎఫ్రాయిము పట్టణముల యందును కావలి బలమును ఉంచెను. యెహోవా అతనికి సహాయుడై ఉండగా యెహోషాపాతు తన తండ్రి అయిన దావీదు ప్రారంభ దినముల్లో నడిచిన మార్గమందు నడుచుచు బయలుదేవతను ఆశ్రయింపక తన తండ్రి దేవుని ఆశ్రయించు ఇశ్రాయేలు వారి చర్యలను వెంబడింపక ఆయన ఆజ్ఞలను అనుసరించి నడిచెను. అంటే ఇక్కడ చూస్తే దేవుడు ఈ సమయంలో యూదారాజైన యెహోషాపాతు గురించి మనం చూస్తాం. ఆయన ఒకటి రాజ్యమును బలపరుచుకున్నాడు, రాజ్యమును బలపరుచుకున్నాడు. రెండు, కావలి బలమును ఉంచాడు. తన రాజ్యం చుట్టూ బందోబస్తు, సెక్యూరిటీ, కావలి బలమును ఉంచాడు. మూడు, దేవుడే ఆయనకు ఆశ్రయము సహాయుడై ఉండేటట్టు సహాయం చేసేవాడై, దేవుడే ఆయనకు సహాయం చేసేవాడై ఉన్నాడు ఆశ్రయంగా. 4, అతని రాజ్యమును స్థిరపరచుకున్నాడు. 5, అతనికి ధనఘనతలు మెండుగా కలిగినవి. 6, దేవుని ధర్మశాస్త్రము గ్రంథమును పాటించి తన మనస్సు ధైర్యపరుచుకున్నాడు, అంటే దృఢపరుచుకున్నాడు. అంటే వీటన్నిటికి కారణం దేవుని సన్నిధిని ఆయన సమర్పించుకున్నాడు, తనకు తాను సమర్పించుకున్నాడు, అందరినీ పురుగొల్పుతున్నాడు దేవుని ధర్మశాస్త్రం అంటే వాక్యం. ప్రతి ఒక్కరూ తన రాజ్యంలో ఆయన్ని స్తుతించాలి, ఆయన వాక్యాన్ని ధ్యానించాలి, ఆయన సన్నిధిలో ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు ఏ రీతిగా ప్రతి ఒక్కటి దేవుడు సహాయం చేస్తాడో ప్రతి ఒక్కరికి ఆయన బోధిస్తున్నాడు. ఆయన ధర్మశాస్త్రమే ఆయన అలా ఉండడానికి కారణమని ప్రతి ఒక్కరికి ఆయన రుజువుపరుచుకుంటున్నాడు. ఎవరు? ఆసా కుమారుడైన యెహోషాపాతు. అయితే 5వ వచనం, కాబట్టి యెహోవా అతని చేత రాజ్యమును స్థిరపరచును. యూదావారందరూ యెహోషాపాతునకు పన్ను ఇచ్చు చుండిరి. అతనికి ఐశ్వర్యమును ఘనతను మెండుగా కలిగెను. యెహోవా మార్గములందు నడుచుకొనుటకు అతడు తన మనస్సును దృఢపరచుకున్నవాడై ఉన్నత స్థలములను దేవతా స్తంభములను యూదాలో నుండి తీసి వేసెను. తన ఏలుబడి యందు 3వ సంవత్సరం యూదాపట్టణంలో జనులకు ధర్మశాస్త్రం బోధించుటకు అతడు పెద్దలైన బెన్హయిలును, ఓబద్యాను, జకర్యాను, నెతనేలును, మికాయాను, షెమాయా, నెతన్యా, జెబద్యా, అసాయేలు, షెమీరామోతు, యెహోనాతాను, అదోనియా, టోబియా, టొబదోనియాను, లేవీయులను యాజకులైన ఎలీషామాను, యెహోరామును పంపెను. వారు యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చేత పట్టుకొని యూదావారి మధ్య ప్రకటన చేయుచు యూదా పట్టణములన్నిటను సంచరించు జనులకు బోధించిరి. అంటే దేవుడు ఒక వ్యక్తి బలపడాలన్నా, ఒక వ్యక్తి దేవుని చేతిలో బలమైన సాధనంగా ఉండాలన్నా ఆ వ్యక్తి దేవుని ధర్మశాస్త్రం అంటే దేవుని వాక్యాన్ని వెంబడించాలి. దేవుడు ఎప్పుడైతే ఆ వాక్య స్వరూపై ఆయనలో ఉంటాడో ఆయన్ని దినదినం అభివృద్ధి పరిచే దేవుడు తోడుగా ఉంటాడు. ఈ యెహోషాపాతు బహు దేవుని యందు భయభక్తులు కలవాడు. అందువల్ల రాజ్యమును బలపరుచుకుంటున్నాడు.
తరువాత అతనికి బదులుగా అతని కుమారుడైన యెహోషాపాతు రాజు ఇశ్రాయేలు తన మీదకు రాకుండా తన రాజ్యమును బలపరుచుకున్నాడు. ఫస్ట్ రాజ్యం బలపరుచుకున్నాడు. రెండు, అతడు యూదా దేశంలోని ప్రాకారపురములన్నింటిలో సైన్యముల నుంచి యూదా దేశమందును తన తండ్రి అయిన ఆసా పట్టుకొని ఎఫ్రాయిం పట్టణముల యందును కావలి బలము, అంటే ఎవ్వరూ ఆ రాజ్యంలో ప్రవేశించుకోకుండా కావలి సైన్యాన్ని పెడుతున్నాడు బోర్డర్లో. మూడు, యెహోవా అతనికి సహాయుడై ఉండగా యెహోషాపాతు తన తండ్రి అయిన దావీదు ప్రారంభ దినములను నడిచిన మార్గమందు నడిచిన. అంటే దేవుడే మనకు సహాయం ఉన్నప్పుడు మనకి ఏది లోటు ఉండదు. మూడోదిగా ఆయన సహాయం చేసేవాడై అన్నాడు దేవుడు. కాబట్టి యెహోవా అతని చేత రాజ్యమును స్థిరపరచెను. దేవుడు యెహోషాపాతు రాజ్యాన్ని స్థిరపరిచాడు. యూదావారందరూ యెహోషాపాతునకు పన్ను ఇచ్చుచుండిరి. అతనికి ఐశ్వర్యమును ఘనతను మెండుగా కలిగాను. ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు నేను మనము నిలుపుతామో అప్పుడు దేవుడు మనకు అనేకుల్ని సహకారులుగా సహాయం చేసేవారుగా దేవుడే తన శక్తిని ఇచ్చి సహాయం చేస్తాడు. తన ఘనతలో ఆయన ఐశ్వర్యవంతుడు కాబట్టి ఆ తన ఐశ్వర్యాన్ని ఇవ్వడానికి నీకు నాకు ఆ కలువరి గిరిలో భూమికి ఆకాశానికి మధ్య వేలాడి తన విలువైన రక్తాన్ని విలువైన ప్రాణాన్ని నీ కోసం నా కోసం మన కోసం చిందించి ఉన్నాడు. కాబట్టి ఆయన ఐశ్వర్యం అంటే ఆయన తనకు తాను అర్పణగా అర్పించుకున్నాడు దేవునికి బలియాగంగా. తన ఐశ్వర్యాన్ని మనకి దరిద్రులైన దిక్కుముక్కు లేని మనల్ని, నిన్ను నన్ను మనల్ని జ్ఞాపకం చేసుకుని ఆయన ధనాన్ని మనకి ఇస్తున్నాడు. యెహోవా మార్గములందు నడుచుచు అతడు తన మనస్సును దృఢపరచుకున్నవాడై, అంటే దేవుని సన్నిధిలో తన మనస్సును హృదయాన్ని దృఢపరచుకున్నాడు. ఉన్నత స్థలము దేవతా స్థలము యూదాలను తీసివేసి తన ఏలుబడి 3వ సంవత్సరం యూదాపట్నం జనులకు ధర్మశాస్త్రం బోధించు వారు యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చేతపుచ్చుకొని యూదావారి మధ్య ప్రకటన చేయొచ్చు. అంటే అతని రాజ్యమును దేవుడు స్థిరపరిచాడని, అతనికి ధనఘనతలు మెండుగా కలిగినాయని, దేవుని వాక్యం ద్వారా దేవుడు అనేక కార్యాలు తన జీవితంలో చేస్తున్నాడని యెహోషాపాతు గమనించాడు.
గుర్తించాడు. అందుకనే దేవుడు యెహోషాపాతును దీవించాడు. నిన్ను నన్ను దేవుడు దీవించాలని ఆశపడితే దేవుని సన్నిధికి సమయాన్ని ఇవ్వాలి, దేవుని వాక్యానికి సమయాన్ని ఇవ్వాలి, ఆ వాక్యాన్ని పఠించాలి, ఆ వాక్యాన్నిలో ఉన్న మాధుర్యాన్ని నువ్వు జుర్రుకోవాలి. అప్పుడు దేవుడు నీలో, నీ హృదయంలో ఆయన ఉంటాడు. ఆయన సన్నిధి మీద మనకు కావాలి అంటే, ఆయన ప్రసన్నత మనకు కావాలి అంటే, ఆయన యందు భయం భక్తి కలిగి జీవిస్తే ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటుంది. యెహోషాపాతు దేవుడి సన్నిధిలో బలమైన వాడిగా ఉన్నాడు అంటే ఆయన గొప్పతనం కాదు, నా దేవుడే నన్ను ఈ స్థానంలో ఉంచాడని కృతజ్ఞత కలిగి ఆయన వాక్యాన్ని విని ఇతరులకు బోధించే, ఇతరులకి సేవ చేసే లేవీలుని పెట్టి అనేకులకి ఆయన వాక్యాన్ని వినేటట్టు యూదారాజ్యం అంతా వాక్యం ద్వారా బలపరుచుకున్నాడు. శారీరకంగా రాజ్యం దృఢపరుచుకున్నాడు. దేవుని కృప ఆయన మీద ఉంది. అందువల్ల దేవుడు ఆయన్ని, ఆయన కుటుంబాన్ని, ఆయన రాజ్యాన్ని, ఆయన ప్రజల్ని దీవించాడు. నీ రాజ్యం అంటే నీ గృహం, నీ బిడ్డలు అంటే ప్రజలంటే నీ బిడ్డలు. నీ రాజ్యాన్ని నువ్వు జాగ్రత్తగా తగిన జ్ఞానాన్ని దేవుడు ఇవ్వాలంటే దేవుని సన్నిధిలో నువ్వు సమయాన్ని ఇవ్వాలి. అప్పుడు నీ రాజ్యాన్ని, నీ గృహాన్ని నిన్ను కడతాడు, బలపరుస్తాడు, స్థిరపరుస్తాడు, నీ బిడ్డల్ని ఉన్నత స్థితిలో ఉంచుతాడు. ఆయనకు పనికొచ్చే పాత్రలుగా నిన్ను, నీ కుటుంబాన్ని చేస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడి సన్నిధిలో దీవించి ఆశీర్వదించిన గాక. మహాపరిశుద్ధుల మహాగణుడ స్తోత్రాలు నాయన. ఈ సమయంలో మీరు మాకు ఇచ్చిన చక్కని అవకాశాన్ని బట్టి, ధన్యతను బట్టి, ధన్యకరమైన మాటలను బట్టి మీకు వందనాలు. అవునైనా యెహోషాపాతుని బలపరిచారు, స్థిరపరిచారు, కావలి సైన్యాన్ని ఉంచుకున్నాడు, ప్రతిష్టపరచుకున్నాడు తన రాజ్యాన్ని, తన ఘనతలు మీరు ఇచ్చారు. కేవలం మీ వాక్యం ద్వారా ఆయన బలపడడం వల్లే మీరు ఆ బిడ్డలో అనేక విషయాలు హృదయంలో పెట్టారు కాబట్టి, వాక్యాన్ని వెంబడించడం వల్లే మిమ్మల్ని కలిగి ఉన్నాడు కాబట్టి యెహోషాపాతు రాజు తెలివి గలవాడే, జ్ఞానం కలవాడే, తన కుటుంబాన్ని, తన రాజ్యాన్ని, తన రాజ్యంలో ఉన్న ప్రజల్ని ప్రతి ఒక్కరిని బలపరుచుకున్నాడు. అలాగే మా కుటుంబాన్ని, మా బిడ్డల్ని, మా గృహాన్ని బలపరుచుకోవాలంటే మీ జ్ఞానం మాకు కావాలయ్యా. మీ సన్నిధితో మమ్మల్ని నింపండి అయ్యా. మీ రాజ్యాన్ని, నీతిని వెతికే ధన్యతను, భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేసి ప్రతి ఒక్కరు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అయ్యా, తయారవ్వాలంటే మొదట మీకు స్థానం ఇవ్వాలి, మీకు సమయం ఇవ్వాలి, మిమ్మల్ని ఘనపరచాలి, మీ వాక్యాన్ని ధ్యానించాలి, మీ సన్నిధిలో అనేకుల గురించి, కుటుంబాల గురించి ప్రార్థన చేయాలి. అటువంటి బిడ్డలకు ప్రతి ఒక్కరిని మలిచి మార్చి మీ రూపులో చెక్కుమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అయిన సన్నిధి సహవాసం యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే తన వాక్యాన్ని వింటున్నారో, తన కుటుంబాలను కట్టుకుంటున్నారు, యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా అనేకులు చూస్తూ ఉండగా మీ ఆత్మ ప్రతి ఒక్కరికి జ్ఞానాన్ని, మీ సన్నిధిని ప్రతి ఒక్కరికి కుటుంబాన్ని దీవించి ఆశ్రయించి మీ కృపలో భద్రపరచుకోను గాక. ఆమెన్, ఆమెన్.